అబ్బా, హైదరాబాద్ మధురానగర్ పోలీసోళ్ళు మస్తు మంచోళ్ళు ఉన్నారు. ఎంత మంచోళ్ళు అంటే వాళ్ళు దొంగలను పట్టుకోరు, పబ్లిక్ దొరకబట్టి అప్పచెప్పినా దొంగలను కూడా అయ్యో పాపమని ఇడిచిపెట్టి అంత జాలి గుండోళ్ళు. అరే గట్లా చూస్తారు, నమ్ముతలేరా ఎట్లా? కావాలంటే పురాగా ముచ్చట అరుసుకోరా పోర్రి.
అబ్బబ్బా, ఎవలండి తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ నడుస్తలేదని చెప్పింది? అంతటేమో గానీ హైదరాబాద్ మధురానగర్ పోలీస్ టౌన్లో ఉండే కాకీలైతే మస్తు దొంగల ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళు ఉన్నారు. అరే నిజమంటే మధురానగర్ పక్క పొంటే ఉన్న యాదగిరి నగర్లో గీ బులుగు రంగు టీషర్ట్ వేసుకున్న దొంగతాషిడి మొకపోడు ఇండ్లాల పోయి తాళం వాళ్ళ గొట్ట చూసిండు. ఇక ఏది దొరికితే అది సంకలేసుకొని పోదామా అన్నట్టు ఇండ్లాల పడి రెక్కీలు చేస్తున్నాడట. ఇంతలోనే సీసీ కెమెరాల వాని దొంగవాటం చూసి లోకలోళ్ళు వాని పట్టుకున్నారు. బడివే ఎవర్రా నువ్వు, ఏం పనిరా నీకీడ, తాళం పెట్టిన ఇండ్లకు పోయి ఏం చేస్తున్నావు అని రౌండప్ చేసి రఫ్ ఆడిచ్చిర్రు. పని చేసుక బతక శాతగాక మంది సొమ్ము దోసుకొని వచ్చిన అవర డోకెబాజీ గాని తిట్టిపోసి ఆయన మధురానగర్ పోలీస్ టౌన్కు తీసుకుపోయి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిరట. మరి ఇక వాని ముఖం చూసే వరకు పాపం పోలీసు వాళ్ళకే జాలి అనిపించినట్టున్నది. చూస్తుంటే గింత అమాయకుని లెక్కున్నాడు, వీడు దొంగతనం చేయొచ్చిండంటే నమ్మబుద్ధి అయితలేదని అరే నువ్వు అట్లా బయటనే కూసోరా బాబు అన్నారట. ఆయనతో వాడు అదే లాగం చూసుకొని అబ్బా ఎంత ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళు ఉన్నారు అని లోపల ఖుషి అయిపోయిండో ఏందో, అత్తగారింటి నుంచి అల్లుడు పోయేస్తా అని చెప్పినట్టే పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని పరారైండట. తిరువాటం చేసుకొని వీడు ఎడబోయిండురా అని చూస్తే కనవలేదట అటెంక పోలీసు వాళ్ళకు. ఇగేమున్నది, వీడు పరారైన సంగతి పబ్లిక్లో తెలిస్తే ఇజ్జత్ పోతుందని పోలీసు వాళ్ళు వాని కోసం గల్లీలన్నీ దేవులాడుతురట. చేతికప్ప చెప్పిన దొంగని సెల్లులేసి అరుసుకోవాల్సింది పోయి పార్కులు ఇడిచిపెట్టినట్టు ఇడిచిపెట్టిరు. ఇప్పుడు మిటమిట చూసుకుంటా దోలాడుతురు, ఏమిటికి వచ్చింది ఇది అని ఈ సంగతి తెలిసి పబ్లిక్ కూడా గరం అవుతురట. మీరు దొంగలను పట్టుకోరు, మేము పట్టుకొని అప్ప చెప్తే లోపటేయకుండా వాడిని పరారు చేపిస్తారు, గిదేనా మీ సక్కదనం అని గరం అవుతురట. మరి చూడాలే ఈ సంగతి తెలిసినాక కూడా పెద్ద ఆఫీసర్లు మధురానగర్ పిఎస్ఓలకు ఎసొంటి సత్కారం చేస్తారో.